మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము. దీని గురించి అయితే ఎవరు ఫోన్ చేయవలసిన పని లేదండి. ఇందులోనే అన్ని రాసులు చెప్పుకోవడం జరుగుతుంది. వాటిలో చూసుకోండి. జాతకానికి మాత్రమైతేనే మాతో సంప్రదించండి. ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, మే నెల 2025 సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి, వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో 1వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు మేషరాశిలోను, తదుపరి 15 నుండి నెలాఖరు వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి గురువును సంచారం తీసుకున్నట్టయితే మే 9 వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు. మే 10 నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే 3 రోజులు మీనంలోను, తదుపరి 28 రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. రాహువును తీసుకున్నట్టయితే రాహు సంచారం 1వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు మీనరాశిలోను, తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోనికి అంటే వెనక్కి వస్తున్నారు. ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది. ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే 1వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు. తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెలంతా అలా ఉన్నది. ఇప్పుడు రాశుల వారీగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని Meena Rasi వారికి మే నెల 2025వ సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Meena Rasi వారికి జన్మంలోనే శుక్ర భగవానుడు నెలంతా ఉంటున్నారు. జన్మంలోనే శుక్ర భగవానుడు అంటే జన్మంలో గురువు తర్వాత అంతటి శుభఫలప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వగలిగినటువంటి సమర్థుడు శుక్రుడే. మనసు ఉల్లాసంగా ఉంటుంది, భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుంది, సర్వ సౌఖ్యాలు అనుభవించగలుగుతాము. డబ్బులున్నా లేకపోయినా అనుభవించేటటువంటి సుఖాలకైతే లోటు ఉండదండి. అప్పు చేసే పప్పు కూడా తిన్నట్టుగా ఎట్లా అట్లా మొత్తం సుఖాలన్నీ కూడా ఈ నెల రోజులు ఆయన మీకు ప్రసాదిస్తూ ఉంటారు. అలాగే లలిత కళలకు సంబంధించి ప్రవేశం ఉన్నటువంటి వారికి కానీ, ప్రావీణ్యం ఉన్నటువంటి వారికి కానీ అన్ని రకాలుగాను సహకరించి వారు మరొక మెట్టు ఎక్కడానికి అనుకూలమైన పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉంటారు. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా ఈ శుక్ర భగవానుడు సరి అయినటువంటి బ్రహ్మాండమైనటువంటి ఒక వేదిక, వారికి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధమైన మంచి సుఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు కల్పిస్తున్నాడు. అలాగే శని భగవానుడు కూడా జన్మంలోనే ఉన్నారు. వీరికి కూడా ఏలినాటి శని, మనం నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కానీ వీరికి కూడా ఇంచుమించుగా ఇంకా 5 సంవత్సరాల పాటు, అంటే 2.5 సంవత్సరాలు గతించిపోయింది. కానీ ఇక్కడ మీన మేష రెండు రాసుల్లోనూ కలిపి ఒక 5 సంవత్సరాల కాలం పూర్తిగా ఉన్నట్టే లెక్క. కొద్ది రోజులు తేడాలో ఇక్కడ శని భగవానుడు ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుచేత వీరు తప్పకుండా శని భగవానుడి గురించి ఏదో తిలదానం చేసుకోవటమో, లేకపోతే జపం చేయించుకోవటమో, లేకపోతే చూసుకోండి. అనారోగ్యాలు ఎక్కువగా కనుక ఉన్నట్టయితే శని కవచం అని ఉంటుందండి, అది చదువుకోండి. అనారోగ్యాల నుంచి మనం బయటపడే ఏంటంటే జన్మంలో ఉన్నాడు కాబట్టి శరీరానికి కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనబడుతుంది. అటువంటప్పుడు కవచం అనేటటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. కాబట్టి మీకు ఎవరికైనా కావాల్సి వస్తే ఫోన్ చేసి తెలుసుకోండి, నేను పంపించే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, రైట్. ఈ విధంగా శని భగవాన్ యొక్క ప్రభావం ఈ విధంగా ఉంటుంది ఈ Meena Rasi వారి మీద. ఇంకా బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 3 రోజులు మీనంలోనే సంచారం చేస్తున్నారు. తదుపరి ఆ 3 రోజులు వస్తే మిగతాదంతా కూడా ద్వితీయ స్థానమైనటువంటి మేషంలో సంచారం చేస్తున్నారు. ఈ 3 రోజులు వదిలిపెట్టేస్తే మిగతా నెలంతా కూడా బుధుడు కుటుంబ పరంగా, ఆదాయ పరంగా, మాట పరంగా, అనేక విషయాలలో వ్యాపార పరంగా, వృత్తిపరంగా చాలా చక్కటి ఫలితాలన్నింటినీ కూడా బుధుడు కలగజేస్తూ ఉన్నారు ఈ వీరికి. ఇకపోతే రాహుగ్రహం యొక్క సంచారం జన్మల్లో 16 రోజులు, తదుపరి వ్యయ స్థానంలోకి మారిపోతున్నారు. ఇక్కడ జన్మంలోనూ ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలరు. వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ధనం వ్యయం అయిపోవటం అనేటువంటి ఖర్చు, మనోవిచారం, కళత్ర నష్టం, అంటే కొంతమందికి భార్య వియోగం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కారాగార శిక్ష పడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే కోట్ల మందికి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వ్యయ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే మీనంలో ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ తృతీయ స్థానాల్లో 15 రోజులు 15 రోజులు సంచారం చేస్తున్నారు. ద్వితీయంలో ఉన్నప్పుడు ఇబ్బంది, కుటుంబ పరంగా ఇబ్బందులు పెట్టినప్పటికీ, ధనపరంగా మాట పరంగా ఇబ్బంది పెట్టినప్పటికీ తృతీయంలో 15 రోజులు మాత్రం 15వ తారీఖు నుంచి నెలాఖరు వరకు చాలా చక్కటి మంచి ఫలితాలను ఇస్తుంటారు. అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి. తద్వారా మనకి ఒక ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది, ఒక మనోధైర్యం పెరుగుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది. అలాగే గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ చతుర్థ స్థానాలలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. అయితే ఇక్కడ గురువు యొక్క సంచారం తృతీయంలో కానీ చతుర్థంలో కానీ ఏ విధమైన శుభ ఫలితాలను ఇవ్వజాలదు. ఇక్కడ తృతీయంలో ఉన్నప్పుడు ఎవరు సహాయ సహకారాలు అందవు ఒక 9 రోజుల పాటు. తదుపరి నెలంతా కూడా మనకి గురువు చతుర్థ స్థానంలో, అక్కడ మీరు ఇంటికి సంబంధించి, వాహనానికి సంబంధించి, గృహానికి సంబంధించి, స్థలానికి సంబంధించి ఇటువంటి వాటిల్లోనూ వారికి మీరు ముందుకు వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతుంటారు. దాన్ని కనీసం రిపేర్ చేయించాలన్నా కూడా ఒక స్టెప్ ముందుకు పడదండి. ఈ విధమైన పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వారికి గురువు యొక్క కృప లేని కారణంగా వారికి వ్యాపారం పెద్దగా జరిగేటటువంటి అవకాశాలు తక్కువగా ఉంటాయి. అటువంటి వారు గురువుకి ప్రత్యేకమైన పూజలు చేసుకోండి. అలాగే ఐదవ స్థానంలో కుజుడు సంతానం మీద దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటారు. వాళ్ళు చదువు మీద శ్రద్ధ తక్కువ, ఆటల మీద శ్రద్ధ ఎక్కువ, తద్వారా కొన్ని గాయాలు చేసుకోవటము, కొంచెం వయసు పిల్లలు అయినట్టయితే కొంచెం చెడు స్నేహాలు పట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వారి మీద ఒక దృష్టి పెట్టుకోండి. ఈ విధమైన ఫలితాలన్నీ కుజుడు వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే కేతు యొక్క సంచారం తీసుకున్నట్టయితే 7, 6 స్థానాల్లో సంచారం చేస్తున్నారు. 7వ స్థానంలో 16వ తారీఖు వరకు ఉంటారు. ఆ సమయంలో భార్యాభర్తల మధ్యన, భాగస్వామ్యంలో వ్యాపారం చేసుకునే వారి మధ్యన కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. తదుపరి నెలంతా కూడా 6వ స్థానంలో సంచారం చేస్తున్నారు. 6వ స్థానం సంచారం మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉంటాయి. నిజం చెప్పాలంటే ఈ Meena Rasi వారికి ఈ సంవత్సరంన్నర కాలం పాటు ఈ కేతు అనుకూలమైనటువంటి ఫలితాలే ఇస్తారు. ఈ నెలనే కాకుండా మనం చెప్పుకుంటుంది నెల ఫలితాలు కాబట్టి నెల గురించి చెప్పుకుందాము. ఇక్కడ ఏ విధమైన శుభప్రద ఫలితాలు అన్నట్టయితే ఆరోగ్య విషయంలో బాగుంటుంది. రుణాలు కావాలంటే దొరుకుతాయి. మీరు ఎవరికైనా రుణపడి ఉంటే తీర్చేస్తారు. ఆర్థికంగా బాగా నిలదొక్కునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. గోచార రీత్యా కేతు గ్రహం 6వ స్థానంలో సంచారం వల్ల ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే కొన్ని గ్రహాల అనుకూలత, కొన్ని గ్రహాల ప్రతికూలత సర్వసహజం. కాబట్టి దీని గురించి మీరు పెద్దగా బాధపడక్కర్లేదండి. జాతకం రాయించుకోండి, దీనికి దానికి అనుసంధానం చేసి చూసుకుందాం. అప్పుడు రెండూ కలిసి ఒకటి అనుకూలంగా ఉండి ప్రతికూలంగా ఉంటే ఒక రకంగా ఉంటుంది. రెండు ప్రతికూలంగా ఉన్నాయనుకోండి కొంచెం బాధలు ఎక్కువగా ఉంటాయి. ఒకటి అది జాతకం బాగుండి ఇది ఉన్నప్పుడు దీని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. అప్పుడు దాన్ని బట్టి మనం ఏం చేయాలనేది ఒక నిర్ణయం తీసుకోవడానికి మంచి అవకాశంగా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ జపాలు మంత్రాలు ఏదో చేసుకోవటం అనేది చాలా అవసరము. ముఖ్యంగా ఏళ్ళనాటి శని ప్రభావం పూర్తిగా ఉంది కాబట్టి వీరు అందులో కూడా వీరికి స్తనుభావంలో ఉన్నారు కాబట్టి శని ఖచ్చితంగా వీరు శని కవచం అని ఉంటుందండి. ఆ శని కవచం చదువుకున్నట్టయితే చాలా ఆరోగ్యపరమైనటువంటి లాభాలు, కొన్ని నష్టాలు జరగకుండా నివారించుకుని లాభాలు పొందడానికి అవకాశం. శుభం. యొక్క సంచారం వ్యయస్థానంలో కూడా మొత్తం నెలంతా కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను మనకి శుక్ర భగవానుడు అందిస్తూ ఉంటాడు. ఎందుకనంటే వ్యయస్థానంలో మనకి అనుకూలించేటటువంటి గ్రహం గోచార రీత్యా ఒక్క ఏకైక గ్రహం అది మనకి ఈ శుక్ర భగవానుడే. కాబట్టి ఇక్కడ వ్యయస్థానంలో ఉన్న కారణంగా మంచి అంటే వివాహితులైనట్టయితే శయ్యా సుఖం బాగుంటుంది. అలాగే లలిత కళల్లో వాటిలో ప్రావీణ్యం ఉన్నటువంటి వారికి వాటిలో మంచి గుర్తింపు వస్తుంది. అంటే పాటలు కావచ్చు, పాడడం కావచ్చు, రాయటం కావచ్చు, లేదా ఇంకా చెప్పాలంటే నటన, సినిమా రంగంలోని వారికి, అలాగే టీవీ రంగంలో వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి ఈ శుక్ర భగవానుడి వల్ల. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా నెలంతా కూడా శుక్ర భగవాన్ కలగజేస్తూ ఉన్నాడు. ఇకపోతే శని భగవాన్ యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే మొత్తము 2.5 సంవత్సరాలు ఇక్కడే ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఫలితాలు కేవలము మాసవారీ ఫలితాలు కాబట్టి ఈ మాసం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ వ్యయ స్థానంలో శని భగవాన్ యొక్క ప్రభావం వల్ల ఏలినాటి శనిగా పరిగణించవలసి ఉంటుంది మేషరాశి వారికి కూడా. అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు 2.5 సంవత్సరాలు, అంటే అక్కడ మీనంలో ఉన్నప్పుడు 2.5 సంవత్సరాలు, తదుపరి 2.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేషంలో 2.5 సంవత్సరాలు, తదుపరి ద్వితీయ స్థానం ఏంటంటే వృషభంలో 2.5 సంవత్సరాలు, మొత్తం 7.5 సంవత్సరాల పాటు ఇక్కడి నుంచి ప్రారంభం. కాబట్టి ఇక్కడి నుంచి మీకు ఇదే ఫలితాలన్నీ కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం నెలవారీ ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి నెల గురించి మనం చెప్పుకుందాం ముందుగా. ఇక్కడ ఈ నెలలో శని భగవానుడి వల్ల డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటాయి. అలాగే శత్రు భయం పెరుగుతూ ఉంటుంది, మనోవిచారం కలుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి ఇది రాశిగతమైన ఫలితాలు కాబట్టి చాలా కోట్ల మంది వస్తారు దీన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే. అందుచేత అందులో కొంతమందికి కళత్ర నష్టం జరగవచ్చు. అంటే భార్య చనిపోవటము, విడాకులు తీసుకోవటము, ఏదో సంబంధం, ఏదో భార్యకి సంబంధించినటువంటి అవరోధాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే కారాగారం కూడా పడే అవకాశం కొంతమందికి ఉంటుందండి. ఎందుకంటే కొన్ని కోట్ల మందిలో చాలామంది దుర్మార్గులు ఉంటారు, చాలామంది మంచివారు ఉంటారు. కాబట్టి మీకు ఆ విధంగా ఆ చెడు రుజువైన రోజున, దొరికిపోయిన రోజున, దొరకకపోతే దొరలాగే తిరుగుతాడు. కానీ దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆయనకి శిక్షలు పడేటువంటి, కారాగార శిక్ష అట్లాంటివి పడే అవకాశం కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది ఈ వ్యయస్థానంలో శని సంచారం వల్ల. కాకపోతే బుధుడి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఒక్క 3 రోజులు మాత్రం వ్యయ స్థానంలో ఉంటారు. ఆ 3 రోజులు ఇబ్బంది కలుగుతారు. కానీ తదుపరి అంటే జన్మంలోకే, అంటే మేషరాశిలోనే ప్రవేశిస్తూ ఉన్నారు. మిగతా రోజులన్నీ కూడా 3 రోజులు పోతే 28 రోజులు. అయితే ఇక్కడ కూడా ఆ 3 రోజులు అనుకూలం లేదు మీకు ఏ స్థానంలో. అలాగే జన్మంలో కూడా బుధ భగవానుడు అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలడు. వ్యాపార రీత్యా కొంచెం వెనకబడిపోవటము, ధనాదాయం తగ్గటము, కొంచెం చికాకుగా ఉండటము. ఎందుకంటే వ్యాపారం సరిగ్గా జరగనప్పుడు, అంటే వృత్తి సరిగా చేయలేనప్పుడు, అంటే ఒకవేళ ఉద్యోగస్తుల్లోనే ఉన్నామండి, మనం చేసిన పని నచ్చక బాస్ ఏదో అనవచ్చు, మనసంతా చికాకుగా కలిగేట అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనసు సరిగా పని చేయకపోవటం లాంటి, బుద్ధి సరిగా పని చేయకపోవటం లాంటి ఫలితాలన్నీ కూడా మనకి జన్మల్లో బుధుని యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మేషరాశి వారికి కలుగుతున్నాయి. అంచేత కొన్ని గ్రహాలు అనుకూలత, కొన్ని గ్రహాల యొక్క ప్రతికూలత ఖచ్చితంగా ఉంటుంది. మానవులకే కాదండి, ఒక భగవంతుడే మానవ రూపం దాల్చినా సరే ఇదే ఫలితాలు అనుభవించి మానవుడుగా పుట్టాడు కాబట్టి మానవుడు పడే బాధలన్నీ పడవలసే ఉంటుంది. అంచేత కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉందని మీరేం కంగారు పడక్కర్లేదండి. కొన్ని గ్రహాలు అనుకూలత బాగుందని ఏమి ఎగిరి గంతు వేయాల్సిన పని లేదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఎక్కువగా మన జీవితము ఆధారపడి నడిచేది జన్మ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. దానికి ఆ జన్మ జాతకానికి దీని అనుసంధానం చేసి చూసుకున్నట్టయితే మనకి ఏ విధమైన రిజల్ట్ అనేది వస్తుందనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. మన జీవితం దానికి దగ్గరగా జరుగుతూ ఉంటుంది. అంచేత ఏదేమైనప్పటికీ మీరు రోజు నవగ్రహాలకు సంబంధించినటువంటి పూజా పునస్కారాలు చేసుకోండి, చదువుకోండి, 2-3 నిమిషాలు ఖర్చు పెట్టండి. అలాగే ఈ నెలలో విశేషంగా మనకు కొన్ని పండగలు ఉన్నాయండి. ఇప్పుడు మేషరాశి వారికి కూడా మనం ఏం చెప్పుకున్నాము అంటే ఏలినాటి శనిని కూడా చెప్పుకున్నాం, శని భగవాను గురించి. అందుచేత 10వ తారీఖున శని త్రయోదశి వస్తుంది. ఆ రోజున వీలుంటే శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే మీకు ఆ రోజు కుదరలేదనుకోండి, మీరు శనివారం శనివారం అన్న శని భగవానుడి దగ్గరికి వెళ్ళి ఓ 9 సార్లు తిరిగేసి నవగ్రహాల చుట్టూ కాసిన నువ్వులు తీసుకుని ఆయన పాదాల దగ్గర వేస్తూ ఉండండి. ఆ శనివారం శనివారం రోజున కొంచెం ప్రభావం తీక్షణంగా కనుక ఉన్నట్టయితే ఇంకా చాలా ఉన్నాయి శనికి సంబంధించినటువంటి. ఇంకోటి 22వ తారీఖున వచ్చేటటువంటి హనుమత్ జయంతి ఒకటి ఉందండి. ఆ హనుమత్ జయంతి కూడా శని భగవాన్ యొక్క దుష్ఫలితాలను దూరం చేస్తాడు అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్తున్నారు, పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అంచేతంటే దానికి చాలా పెద్ద కథలు ఉన్నాయి, అవన్నీ అక్కర్లేదు ఇప్పుడు. అంచేత ఆ రోజును కూడా ఆంజనేయ దర్శనం చేసుకుని ఆ యొక్క అక్షతలు శిరస్సును ధరించి తీర్థప్రసాదాలు స్వీకరించండి. శుభం, అంతా మంచి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అదే కాకుండా మీకు అదృష్టం ఏంటంటే 15వ తారీఖు నుంచి సరస్వతీ నది యొక్క పుష్కరాలు జరుగుతున్నాయి సరస్వతీ నదికి. అలా వీలుంటే, ఆర్థిక పరిస్థితి బాగుంటే, ఆరోగ్య పరిస్థితి బాగుంటే మీరు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ 12 రోజులు సకల దేవతలు కూడా నదిలో ఆవాహన అయి ఉంటారు అని చెప్పేసి మన శాస్త్రం. మొన్నటికి మొన్న కూడా చూశారు కదండి మీరు, మహాకుంభమేళాలో 55 కోట్ల జనాభా వచ్చి స్నానాలు చేశారు. అది ప్రపంచంలో ఒక వింత, ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఇంకా ముందేంటనేది మనం చూడడం. ఎందుకంటే మహాకుంభమేళా అనేది 144 సంవత్సరాలకు వస్తుంది కాబట్టి, అందుచేత ఈ ఏదేమైనప్పటికీ పుష్కరాలలో నదీ స్నానం చేయటం వల్ల మన పాపాలన్నీ నశించిపోతాయి అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవారు దాన్ని కూడా ఉపయోగించుకోండి. శుభం జరుగుతుంది. శుభం.